సూర్య న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు హాస్టల్లో జరిగే వాటి వెనుక మాకు అనుమానాలు ఉన్నాయి వాటిని ఆధారాలతో బయట పెడతాము హాస్టల్లో ఉన్న వాళ్లతో లింకులు పెట్టుకుని ఏం ఏం చేస్తున్నారో కూడా త్వరలో బయట పెడతాము అలాంటి కుట్రలకు తెరలేపిన అధికారుల మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి ఉద్యోగం నుండి తొలగిస్తాము మంత్రి సీతక్క ఈ హాస్టల్లో జరిగే వాటి వెనుక కుట్రలు కూడా మేము తొందరలోనే బయట పెడతాం ఖచ్చితంగా కొంతమంది హాస్టళ్లలో ఉండేటువంటి వాళ్లతో కూడా కొన్ని లింక్స్ పెట్టుకుని అవన్నీ ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ కూడా బయటకు తీస్తాం ఆ అధికారులు ఎవరైనా అట్లాంటి వాటి కుట్రలకు తెరలేపితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాం సర్వీస్ నుంచి కూడా రిమూవల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాం అదే చెప్తాం అంటున్నాం ఆధారాలతో చెప్తాం చెప్తాం అదే వెనక రాజకీయ పార్టీ ఉంటారు ముంగట ఎవరో ఒకరు వాళ్ళ అన్యాయాలు వాళ్ళకి సంబంధించిన మనసు చెప్తాం మాకు డౌట్స్ ఉన్నాయి మాకు డౌట్స్ ఉన్నాయి ఈ హాస్టల్స్ లలో జరిగే వాటినే మాకు డౌట్స్ ఉన్నాయి కాబట్టి మేము వాటితో వివరాల వివరంగా